నమస్తే, MR కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ల హెడ్లైన్స్. ఉగ్రవాదుల దాడిపై ఖండిస్తూ న్యాయవాద విధులకు హాజరు కాకుండా నిరసన ర్యాలీ నిర్వహించిన కోర్టు బార్ అసోసియేషన్ న్యాయవాదులు. నీట్ పరీక్షలకు పకడ్బందీ ఏర్పాట్లు చేయండి, అధికారులకు ఆదేశాలు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాలలో కంపు కొడుతోంది. మురుగు కాలువలు చెత్తా చెదరంతో ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తోంది. MR digital cable TV focus. ప్రజా ఫిర్యాదులను పరిష్కరించాం. రియోపెన్ దరఖాస్తులను తక్షణమే పరిష్కరించండి. 200 దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల పాలిసెట్ 2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. వైద్య శాఖ హెల్త్ వైద్య సిబ్బందితో జీతాలలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. మాలో సహనం కోల్పోయాం. నిరసన పోరాటం. నంద్యాల ప్రజావేదికలో ప్రతి అర్జీదారులకు జిల్లా కలెక్టర్ శ్రీకారం. ప్రతి ఒక్కరికి అన్నదాన సౌకర్యం సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ రాజకుమారి. బనగానపల్లె, సంజామల మండలాల్లో ఆకాశం మేఘావృతమై ఉరుములు, మెరుపులు, పెనుగాలులతో కూడిన భారీ వర్షం. నష్టపోయిన రైతులు. నంద్యాల కోర్టులో న్యాయవాదులు విధులకు హాజరు కాకుండా నంద్యాల బార్ అసోసియేషన్ నుండి న్యాయవాదులు నిరసన ర్యాలీగా టూ టౌన్ పోలీస్ సర్కిల్ వరకు వెళ్లి నిరసన ర్యాలీ నిర్వహించి కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన భారతీయులకు ఆత్మశాంతి కలగాలని, వారి కుటుంబాలకు సంఘీభావం ప్రకటిస్తూ ఉగ్రవాద చర్యలను ఖండిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నంద్యాల బార్ అసోసియేషన్ మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా పలు న్యాయవాదులు మాట్లాడుతూ కాశ్మీర్లో ఉగ్రదాడులు దాడిపై తీవ్రంగా ఖండించారు.
జై బోలో భారత్ మాతా భారత్ మాతా కి భారత్ మాతా కి
భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి ఖండించాలి, ఖండించాలి.
భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్, పాకిస్తాన్ ముర్దాబాద్.
ఖండించాలి, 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 ఖండించాలి.
భారత్ మాతా కి భారత్ మాతా కి. ఉగ్రవాదుల దాడుల్లో, ఉగ్రవాదుల దాడుల్లో.
నంద్యాల జిల్లాలో వచ్చే 4వ తేదీన జరిగే National Eligibility cum Entrance Test NEET UG పరీక్ష నిర్వహణ కోసం పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని ఇక జిల్లా కలెక్టర్ జి రాజకుమారి సంబంధిత అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్ పలు అంశాలపై సమావేశం నిర్వహించారు. సమావేశంలో joint collector C Vishnucharan, DRO Ramu Naik, deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల బస్టాండ్ సమీపంలో ఉన్న గవర్నమెంట్ హైస్కూల్, టెక్కే జూనియర్ కళాశాల, ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల తదితర కళాశాలల్లో నిర్వహిస్తున్న నీట్ పరీక్షలలో 11,072 మంది విద్యార్థులు హాజరవుతున్న నేపథ్యంలో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని కలెక్టర్ ఆదేశించారు. ఉదయం 10 గంటల నుంచే విద్యార్థులను పరీక్షా కేంద్రాల్లో అనుమతి ఇస్తారని, నిరంతరం విద్యుత్ సరఫరా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఏపీ ఎస్పీడీసీఎల్ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. పరీక్షా కేంద్రాల పరిధిలో మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని డిఎంహెచ్ఓను ఆదేశించారు. పరీక్షా కేంద్రాలతో పాటు పరిసర ప్రాంతాలలో పారిశుద్ధ్య చర్యలు, త్రాగునీటి వసతి కల్పించాలని మున్సిపల్ కమిషనర్ ఆదేశించారు. పరీక్షా కేంద్రాలలో అవసరమైన బెంచ్లు ఏర్పాటు చేయాలని డీఈఓను సూచించారు. అదేవిధంగా పరీక్షా కేంద్రాల పరిధిలో 144 సెక్షన్ అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్లు, పోలీసు అధికారులను కలెక్టర్ ఆదేశించారు. నంద్యాలలో కంపు కొడుతోంది. మురుగు కాలువలు చెత్తాచెదారంతో నిండిపోయాయి. ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తోంది. జిల్లా కేంద్రమైన నంద్యాలలో 3 లక్షల జనాభా ఉండగా 42 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అయితే కౌన్సిలర్లు, అధికారులు ఎక్కడా కూడా పారిశుద్ధ్యంపై దృష్టి సారించడం లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంటి పన్ను, కుళాయి పనులపై చూపిస్తూ శ్రద్ధ పారిశుద్ధ్యంపై ఎందుకు చూపడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. 42వ వార్డులోని నిధులే కాదు, ఇక ప్రధాన వీధుల్లో కూడా సైతం పారిశుద్ధ్య నిర్వహణ వైఫల్యమైనట్లు కనిపిస్తుంది. ప్రధాన వీధుల్లో మురుగునీటి కాలువల దుస్థితి పరిశీలిస్తే చాలు నంద్యాల నగర పాలన సిబ్బంది తీరు మాటలు జాస్తి పారిశుద్ధ్యం నాస్తి అన్న తీరును తలపిస్తోంది. శివారు కాలనీలో పారిశుద్ధ్యం పడకేసింది. సరైన డ్రైనేజీలు లేకపోవడంతో మురుగునీరు రోడ్లపైనే ప్రవహిస్తుంది. రోడ్లు కూడా సరిగ్గా లేకపోవడంతో ఇళ్ల ముందే మురుగునీరు నిల్వ ఉంటోంది. దీంతో దోమలు వృద్ధి చెంది రోగాల బారిన పడుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి పారిశుద్ధ్యం మెరుగుకు చర్యలు చేపట్టాలని పట్టణాలు కోరుతున్నారు.
దోమలు కూడా ఉన్నాయి, వాసన ఉంది దోమలు. ఎవరేం పట్టించుకోవడం లేదు. అవును, వాంతికి వస్తుంది.
మున్సిపల్ వాళ్ళు రారమ్మా? మున్సిపల్ వాళ్ళు పట్టించుకోరా?
వస్తున్నారు, తీసి అట్నే పెట్టి పోతున్నారు వాళ్ళు.
అది వాసన.
కంపు అల్లాడిపోతున్నాం. కుక్క చనిపోయింది, వాసన.
వాళ్ళు మున్సిపల్ చూసి చూసినట్టు పోతారు.
చూసినారు వాళ్ళు, ఎత్తేస్తామన్నారు, రాలేదు. ఇంకా లోపల ఉంది ఆడ కాలువలో.
కాలువలు అన్నీ పుడిపోయినాయి.
నంద్యాల జిల్లాలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ప్రజల నుండి స్వీకరించిన 32,796 దరఖాస్తులలో ఇప్పటి వరకు 30,985 ఫిర్యాదులను పరిష్కరించామని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి అన్నారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్తో పాటు incharge joint collector C Vishnucharan, VRO Ramu Naik, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా ప్రజల నుండి స్వీకరించిన విజ్ఞప్తులలో ఇప్పటి వరకు 30,985 ఫిర్యాదులు పరిష్కరించారన్నారు. ఇక రీఓపెన్ చేసిన 59 దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని సంబంధించిన అధికారులను ఆదేశించారు. పెండింగ్లో ఉన్న 1811 దరఖాస్తులను ఇక వితిన్ ఎస్ఎల్ఏలోగా పరిష్కారం చూపాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రజా సమస్యల పరిష్కారక వేదిక స్థితిపై కొత్త ట్యాగ్ విధానాన్ని రూపొందించడం జరిగిందని తెలిపారు.
ఎక్కడ? ఏ డిపార్ట్మెంట్? చెప్పండి. మీ యొక్క కోడలు రావద్దంటుందా? ఆ? మీకు ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులకి పెళ్ళి అయిందా? ఇద్దరు కొడుకులు చూడట్లేదా మీరు? ఆ. మీకు పెన్షన్ వస్తుంది? ఆ. మీకు పెన్షన్ వస్తుంది కదా, ఎందుకు ఆధారపడాలనుకుంటున్నారు? మీరు నా దగ్గర కంప్లైంట్ ఇస్తారు. వన్స్ ఈ గేట్ దాటి వెళ్ళిపోతే మీరు మీ కొడుకు చెప్తాను, టేకప్ చేస్తాను, ఆర్డర్ ఇస్తారు, సరేనా? మాకు లేదు. ఇది central act, Government of India ఇచ్చిన act, Senior Citizens Maintenance Act. RDO is the competent authority.
అర్జీ ఇచ్చిన వాళ్ళు బయటకు వెళ్ళాలి, ఇచ్చిన వాళ్ళు లోపల కూర్చోవద్దు.
ఆ ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వకపోతేనే appeal with the district collector,
ఇచ్చిన అర్జీ కావాలనుకుంటే బయటకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను.
appeal with the district collector. అందుకనే ఆర్డీఓ చేయాల్సిన పని ఆర్డీఓ చేయాల్సిందే.
అర్జీ ఉన్న వాళ్ళు ఉంటే వేరే వెళ్ళండి, ఇచ్చిన వాళ్ళు బయటికి వెళ్ళిపోండి దయచేసి.
పర్లేదు, ఆర్డీఓ గారికి వెళ్తుంది, ఇది టేకప్ చేస్తారు. ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వకపోతేనే appellate authority collector.
D అని రాసుకుంటున్నారా? ఈ.
వచ్చింది కాబట్టి basing on the court decree pass చేశారు. అది అందులో వీరు అడుగుతున్న
నంద్యాల పాలిసెట్ 2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సందర్భంగా పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ పాలిసెట్ 2025 పరీక్ష ఈ నెల 30వ తేదీన జరగనుందని, పాలిసెట్ 2025 నిర్వహణకు అన్ని అగ్నిశాఖ, ఆరోగ్య శాఖ, పోలీస్ శాఖ, ఆర్టీసీ, మున్సిపల్ శాఖ వారి సహకారంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని, నంద్యాలలోని 13 కేంద్రాలలో పాలిసెట్ పరీక్ష నిర్వహిస్తున్నామని, పాలిసెట్ 2025కి 3747 మంది అభ్యర్థులు దరఖాస్తు దాఖలు చేసుకున్నారని తెలియజేశారు. POLYCET 2025 hall tickets polycet.nic.in వెబ్సైట్లో అందుబాటులో ఉన్నాయని, అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకోవాలి హాల్ టికెట్స్ అని, పరీక్షా కేంద్రాలకు అభ్యర్థులు ఒక గంట ముందుగానే చేరుకోవాలని సూచించారు. అభ్యర్థులు పాలిసెట్ 2025కి దాఖలు చేసి పేమెంట్ ఫెయిల్ అయినా హాల్ టికెట్ జనరేట్ కాకున్నా కూడా వారు ఎస్ఎస్సి హాల్ టికెట్ పాలిసెట్ దరఖాస్తు ఫారం 2 ఫోటోలతో దగ్గరలోని పాలిటెక్నిక్ కళాశాలను సంప్రదిస్తే వారికి పాలిసెట్ హాల్ టికెట్ జనరేట్ చేసి ఇస్తారని, సందేహాలు నివృత్తి doctor G Suresh Babu 9912377723 మరియు బి విష్ణువర్ధన్ రెడ్డి 9603970847ని లేదా దగ్గరలోని పాలిటెక్నిక్ కళాశాలను సంప్రదించవచ్చన్నారు.
నమస్కారం. 30/4/25న పాలిసెట్ 25 2025 అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని డిప్లొమా ఇంజనీరింగ్ కళాశాలలో ప్రవేశాల కోసం ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ జరగబోతుందండి. మన నంద్యాల డిస్ట్రిక్ట్లో ఉన్న శ్రీశైలం, బనగానపల్లి, బేతంచెర్ల మరియు మన నంద్యాల ఈ కాలేజీల్లో సెంటర్లన్నిటి కూడా ఈ నంద్యాల కాలేజీ డిస్ట్రిక్ట్ కోఆర్డినేట్ చేస్తుంది, మొత్తం డిస్ట్రిక్ట్ని కోఆర్డినేట్ చేస్తుంది. దానికి తగిన ఏర్పాట్ల కోసం కలెక్టర్ గారిని సంప్రదించడం, కలెక్టర్ గారు ఆయా సంబంధించిన దీనికి ఉద్యోగం సంబంధించిన శాఖలకు అన్నిటికీ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా medical and health department, police department, అలాగే వేరే వేరే అందరూ కూడా దానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా చర్యలు తీసుకున్నారు. మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేసి వాటర్ పెట్టడము ఇలాంటివన్నీ చేస్తారండి. మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఆ రోజు ఎవరైనా సరే స్టూడెంట్స్ హాల్ టికెట్స్ రాలేకపోయినా, హాల్ టికెట్స్ ఇబ్బంది పడినా దగ్గరలో ఉన్న పాలిసెట్ హెల్ప్ లైన్ సెంటర్ని తీసుకుని చేరవచ్చు. లేదా మన దగ్గరకు ఉన్నా కానీ మన దగ్గరకు వచ్చినా ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్ ఉన్నది. ఈ హెల్ప్ లైన్ సెంటర్లో వాళ్ళకి తగిన సహాయం అందించబడుతుంది.
కాబట్టి వాళ్ళ ఫీజు పేమెంట్లు ఉన్నా ఏమున్నా ముందుగానే వాళ్ళు అన్నిటినీ కూడా నివృత్తి చేసుకుని వాటిని సెటరేట్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదండి. ఆ రోజు వచ్చినా ఎర్లీగా వస్తే ఇక్కడ చేతనైన సహాయం హెల్ప్ లైన్ సెంటర్లో దొరుకుతుంది మనకి. అలాగే ఈ ప్రతి చోట కూడా బేతంచెర్ల కానివ్వండి, బనగానపల్లి కానివ్వండి, శ్రీశైలంలో కానివ్వండి, అక్కడ కాకుండా ఇంకా ఎడిషనల్ సెంటర్స్ ఉంటాయి. ఆ ఎడిషనల్ సెంటర్స్ అన్నీ కలిపి దాదాపుగా బనగానపల్లిలో 900 మంది, అలాగే బేతంచెర్లలో 900 మంది, సుమారుగా 900 మంది, అలాగే శ్రీశైలంలో ఒక 120 మంది రాస్తున్నారు. ఇక్కడ మన నంద్యాల సెంటర్లో 3700 మంది పైగా ఇక్కడ అభ్యర్థులు రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. మన 3700 మందికి అకామిడేషన్ కోసం ఈ సెంటర్తో పాటు ఇక్కడ నంద్యాలలో మన పాలిటెక్నిక్ కాలేజీలో 2 సెంటర్లు ఉన్నాయి. ఒకటి మామూలు సెంటర్, రెండోది ఉర్దూ సెంటర్. ఇది కాకుండా 11 సెంటర్లు బయట ఉన్నాయండి మనకి. ఇవన్నీ కూడా పద్మావతి నగర్, మన శ్రీనివాస నగర్, ఎన్జిఓ కాలనీలు దగ్గర దగ్గరలోనే ఉంటాయి. వీటిని ఈజీగానే చేరుకోవచ్చు. బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ దగ్గరలోనే ఉన్నాయి. వాటన్నిటిని చేరుకుని ఎగ్జామినేషన్ వాళ్ళు అందుబాటులోకి ఉన్న వాటిలో చేరవచ్చు. అలాగే ఈ ఎగ్జామినేషన్ సెంటర్కి 10 గంటల నుంచి అలో చేస్తారు. 10 గంటల కల్లా అక్కడికి చేరుకోవాలి స్టూడెంట్స్. 11 తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక్కరిని కూడా అలో చేయరండి. ఈ 10 గంటలకే చేరుకున్న వాళ్ళు లోపలికి పోయి వాళ్ళ దగ్గర ఉన్న ఫ్రిస్కింగ్ కానివ్వండి, రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా ఉంటే ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా లోపల కంప్లీట్ అవుతాయి. ఇచ్చిన OMR ఎలా ఫిల్ చేయాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇవన్నిటిని ముందు చేయడానికి ముందుగానే చేరుకోవాలి 10 గంటలకి. ఎగ్జామినేషన్ 11 గంటల నుంచి 1 గంట వరకు 2 గంటల పాటు జరుగుతుందండి. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్తో ఉంటుంది ఎగ్జామినేషన్. మన దగ్గర పాలిసెట్కి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ఫ్రీ కోచింగ్ తాలూకు ఒక మాక్ టెస్ట్ ఈ రోజున జరుగుతుంది. పిల్లలందరూ కూడా, స్టూడెంట్స్ అందరూ ఆ రోజు జరగబోయే టెస్ట్ ఎలా ఉంటుందో అనుభవం కోసము ఇప్పుడు ఎగ్జామ్ అటెండ్ అవుతున్నారండి మన దగ్గర. అలాగే మనకి హెల్ప్ లైన్ సెంటర్ ఉంది కాబట్టి హెల్ప్ లైన్ సెంటర్లో ఫీజు కట్టి హాల్ టికెట్ రాకపోయినా, ఫీజు కట్టడానికి సరిగా లేకపోయినా, వీటన్నిటిని వివరాల కోసము ఏదైనా హెల్ప్ కోసము మన హెల్ప్ లైన్ సెంటర్కి చేరుకోవచ్చు అండి ఇక్కడ.
నంద్యాల జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖలోని NHM కింద సిహెచ్ఓలు పనిచేస్తున్న గత 2 సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నాము. దీనికి సంబంధించి మా న్యాయమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా నంద్యాల తహసీల్దార్ కార్యాలయం వద్ద నిరసన పోరాటం నిర్వహించడం జరిగింది. మా పోరాటం ఇంతటితో ఆగదని వైద్య ఆరోగ్య శాఖలోని NHM కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్న గత 2 సంవత్సరాలుగా జీతభత్యాల విషయంలో ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నామని, దీనికి సంబంధించి మా న్యాయపరమైన డిమాండ్ల సాధన కోసం చేపట్టిన శాంతియుతమైన నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు సిహెచ్ఓలు నంద్యాల జిల్లాలో నిరవధిక సమ్మె చేయడం జరిగింది. 6 సంవత్సరాలు దాటిన సిహెచ్ఓలను క్రమబద్ధీకరించాలి, NHMలోని ఇతర ఉద్యోగులతో సమానంగా 23% ఇంక్రిమెంట్ ఇవ్వాలి, ప్రతి నెల శాలరీతో పాటు ఇన్కమ్ ఇన్సెంటివ్ ఇవ్వాలి, ఇక ప్రతి సంవత్సరం 5% ఇంక్రిమెంట్ ఇవ్వాలి, ఆర్థికమైన మరియు ఆర్థికేతర సమస్యలను తీర్చే విధంగా హామీనివ్వాలి, డిమాండ్లను తీర్చే వరకు మేము శాంతియుతమైన నిరసనలు కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
Justice.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివకృష్ణ. నేను ఏపీఎంసీ నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ అండి. మేము నేషనల్ హెల్త్ మిషన్ కింద సిహెచ్ఓలుగా పనిచేస్తున్నాము. గత 2 సంవత్సరాల నుంచి మా న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మేము అధికారులని, స్టేట్ అధికారుల నుంచి, రాష్ట్ర స్థాయి అధికారుల నుంచి జిల్లా స్థాయి అధికారుల వరకు మేము దఫాదఫాలుగా అడుగుతూ ఉన్నాము. సో ఈ క్రమంలో భాగంగా మాకు ఎటువంటి వాళ్ళ నుంచి స్పందన లేకపోగా మాకు మా స్థాయిని ఇంకా దిగజార్చుతున్నారు. శాలరీలు సక్రమంగా వేయడం లేదు, ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవి బకాయిలుగా ఉన్నాయి. సో ఈ న్యాయమైన మా డిమాండ్ల సాధన కోసం మేము ఈ నెల 7వ తారీఖు నుంచి నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే 24, 25 తారీఖులలో విజయవాడలో మహాధర్నా చేయడం కూడా జరిగింది. అలా చేసినా కూడా మాకు ఎటువంటి స్పందన రాకపోవడంతో మేము విధిలేని పరిస్థితుల్లో నిరవధిక సమ్మెకు జిల్లా పరిధిలో మేము కూర్చొని ఉన్నాము. అందులో భాగంగా నంద్యాల జిల్లాలో మేము ఇక్కడ నిరసన చేస్తా ఉన్నాము, నిరవధిక సమ్మె చేస్తా ఉన్నాము. మెయిన్ గా మాకు న్యాయమైన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి 6 సంవత్సరాలు దాటిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులరైజ్ చేయాలి. అలాగే ఎన్హెచ్ఎం పరిధిలో 2 సంవత్సరాల క్రితం ఎలాగైతే 23% వేతన సవరణ చేశారో అది మాకు కూడా అప్లై చేయాల్సి ఉంటుంది. మాకు కూడా వేతన సవరణ అనేది చేయమని చెప్పి మేము వేడుకుంటున్నాము. అలాగే పాలసీలో భాగంగా ప్రతి సంవత్సరం 5% ఇంక్రిమెంట్ అనేది ఇవ్వాలని చెప్పేసి ఉంది. అది కూడా మేము చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అడుగుతా ఉన్నాము. అలాగే ప్రతి నెల శాలరీతో పాటు ఇన్సెంటివ్ వచ్చే విధంగా మేము అడుగుతా ఉన్నాము. సిహెచ్ఓలకి ఎఫ్ఆర్ఎస్ నుంచి మినహాయింపు ఇవ్వాలి, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది ఇవ్వాలి. సో ఈ న్యాయమైన మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి నెరవేరే వరకు ఇలాగే జిల్లాల పరిధిలో రాష్ట్ర స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేస్తామని గవర్నమెంట్కి తెలియజేస్తున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు హారిక. నేను కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాను. మేము ఈ నిరవధిక సమ్మె నిర్వహించడానికి గల కారణం, మేము రాష్ట్రంలో 380 పైచిలుకు సిహెచ్ఓలు ఉన్నామండి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా 10,032 మంది సిహెచ్ఓలు ఉన్నాము. మాకు ప్రభుత్వ పరంగా మాకు రావాల్సిన డిమాండ్స్ లో మేము డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా గవర్నమెంట్ ఏ మాత్రం కూడా మా వైపు తిరిగి చూడడం లేదు. దీని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేశాము 24, 25వ తేదీన. అయినా కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి సానుకూల స్పందన అనేది లేదు. కాబట్టి ఈ నిరవధిక సమ్మె నిర్వహిస్తా ఉన్నాం ప్రతి చోట కూడా. మా న్యాయపరమైన మేము మా డిమాండ్స్ ఏంటి అని అంటే, గత 6 ఏళ్ల నుంచి మేము ఈ సిస్టంలో పనిచేస్తా ఉన్నాము. 6 ఏళ్ల నుంచి 25,000 జీతమే వస్తుంది మాకు, ఏ ఒక్క రూపాయి కూడా ఇంక్రిమెంట్ లేదు.
6 ఏళ్ల నుంచి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ గైడ్ లైన్స్ ప్రకారం 6 ఏళ్ళు పూర్తి సర్వీస్ పూర్తి చేసుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేసుకోవాలని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ గురించి మేము చాలా సార్లు గవర్నమెంట్ కి రిప్రజెంటేషన్ ఇస్తానే ఉన్నాము, కానీ దాన్ని ఏం పట్టించుకోవడం లేదు. మా మెయిన్ డిమాండ్ 6 ఏళ్ల తర్వాత 6 ఏళ్ళు పూర్తి చేసుకున్న వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలండి. సెకండ్ వచ్చేసి 23% హైక్. NHM లో పనిచేసిన ప్రతి ఒక్క ఉద్యోగి కూడా 23% హైక్ అమలు చేసింది గవర్నమెంట్. కానీ మమ్మల్ని మాత్రం మాకు అది అప్లై చేయలేదు. ఎందుకనంటే మాకు మీకు ఇన్సెంటివ్స్ సపరేట్ గా వస్తాయి అనేసి. మాకు జీతం 25,000 వస్తుందండి, 15,000 రూపాయలు ఇన్సెంటివ్స్ వస్తాయి. జీతం అయితే కరెక్ట్ గా 25,000 పడుతుంది. ఇన్సెంటివ్స్ మాత్రం అది ఎప్పుడు 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి, ఒక్కోసారి సంవత్సరం రోజు కూడా పెండింగ్ పడతా ఉన్నాయి. దానికి సంబంధించి మేము ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. వాటిని వెంటనే క్లియర్ చేయాలి అని 23% హైక్ ఇప్పించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నామండి. నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకపోవడం వలన సిస్టంలో మేము ఎక్కడ స్టాఫ్ నీడ్ ఉంటే అక్కడ మమ్మల్ని ప్రతిదానికి యూజ్ చేస్తా ఉన్నారు. మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇస్తే గవర్నమెంట్ ఏ ఉద్దేశం చేత మమ్మల్ని ఇక్కడ రిక్రూట్ చేసింది, ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్ లో ఒక సిహెచ్ఓని ఎందుకు రిక్రూట్ చేసింది, ఏ ఉద్దేశంతో రిక్రూట్ చేసింది అనేది ఆ డిమాండ్స్ ని ఆ సేవలను మేము అందించి రూరల్ హెల్త్ డెవలప్మెంట్ చేయగలుగుతాము. సో మాకు నిర్దిష్టమైన జాబ్ చార్ట్ కావాలి. ఈ రోజు విలేజ్ లో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సిహెచ్ఓ ఒక్కొక్క విలేజ్ హెల్త్ క్లినిక్ లో 200 నుంచి 300 వరకు ప్రతి ఒక్కరికి బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి రెగ్యులర్ గా చెకప్స్ కానీ, వాళ్ళకి నెలకి సరిపడా మందులు అందించడం కానీ, కొత్త కేసెస్ ని డిటెక్ట్ చేయడం కానీ, హయ్యర్ సెంటర్స్ కి రెఫర్ చేయడం కానీ, ఇలాంటివన్నీ మేము సర్వీసెస్ అందిస్తా ఉన్నాము. మాకు వచ్చేసి 14 రకాల టెస్టులు, 14 రకాల డయాగ్నోస్టిక్ టెస్టులు, 108 రకాల మందులు, అలాగే 12 రకాల సర్వీసెస్ ఉన్నాయి. వీటన్నిటి కూడా మేము రూరల్లో అందిస్తానే ఉన్నాము. ప్రతి ఒక్క నేషనల్ హెల్త్ ప్రోగ్రామ్ ని మేము రూరల్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నాము. మా సర్వీసెస్ ని గుర్తించి మా న్యాయపరమైన డిమాండ్స్ ని నెరవేర్చాలని మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటా ఉన్నామండి. Thank you.
వినూత్న కార్యక్రమాలకు నంద్యాల జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్ శ్రీకారం చుట్టుతున్నారు. మీకోసం ప్రజా ఫిర్యాదుల స్వీకరణలో పలు మార్పులు చేశారు. తాజాగా ఆర్జీలు ఇచ్చేందుకు జిల్లా నలుమూలల నుంచి వస్తున్న వారికి మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు శ్రీకారం చుట్టారు. సోమవారం నంద్యాల కలెక్టరేట్ గ్రీవెన్స్ హాల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ప్రజలకు కలెక్టరేట్ ప్రాంగణంలో స్వాగతం పలకడంతో పాటు వారి ఆర్జీలను కార్యాలయాల్లో పనిచేసే ఉద్యోగులు, సిబ్బంది రాసి ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. మరోవైపు గంటల తరబడి ఆర్జీదారులు నిరీక్షించకుండా ఉండేందుకు అన్ని శాఖల ముందు విభాగంలో షెడ్లు ఏర్పాట్లు చేసి వచ్చిన ఆర్జీదారులకు అక్కడే భోజనాలు అందించేలా చర్యలు తీసుకున్నారు. ఏ ఒక్కరూ దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు అన్నదానానికి కూడా ఇబ్బందులు పడకుండా రుచికరమైన వంటలతో జిల్లా కలెక్టర్ రాజకుమారి శ్రద్ధ తీసుకున్నారు. అధికారులకు కూడా వారికి ఆహార పదార్థాలు అందజేయడం జరుగుతోందని, వచ్చిన ఆర్జీదారులు సంతోషంగా భోజనం చేసి తిరిగి వారి పని ముగించుకుని వెళ్తున్నారు. జిల్లా కలెక్టర్ ఇలా చేయడం చాలా అభినందనీయమని, ఎండలు ఎక్కువ ఉండడంతో చల్లని వాటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, జిల్లా కలెక్టర్ సమస్య వచ్చిందని ఆర్జీ ఇచ్చిన వెంటనే పరిష్కార మార్గం జరుగుతోందని, అధికారులను వెంటనే వేగవంతం చేసి పనిచేసే విధంగా కృషి చేస్తున్నారని, అయితే ప్రజలు మాత్రం వచ్చిన తర్వాత సంతోషంగా తిరిగి వెళ్తున్నామని, ఎందుకంటే మా సమస్య జిల్లా కలెక్టర్ వద్దకు వెళ్ళిందంటే పరిష్కార మార్గం అవుతుందని ఒక ధైర్యం, ఒక భరోసా మాలో నమ్మకం వచ్చిందని తెలిపారు.
బాగుందా? ఎవరు?
బనగానపల్లి నియోజకవర్గంలోని కోవెలకుంట్ల, ఆవుకు, కొలిమిగుండ్ల, సంజామల మండలాల్లో ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులు పెనుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. నియోజకవర్గంలో ఈ ఏడాది రబీ సీజన్లో 8.452 ఎకరాల్లో రైతులు పంటలు సాగు చేశారు. వల్లంపాడు, లింగాల, గుల్లదుర్తి గ్రామాల్లో రైతులు మిరప పంటను ఇక కళ్ళాలలో ఆరబోసుకున్నారు. మిరప పంటను కాపాడుకునేందుకు రైతులు నానా అవస్థలు పడ్డారు. భారీ వర్షం కావడంతో పట్టాలు కప్పినా కూడా తడిసి ముద్దైన మిరప పంట రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉగ్రవాదుల దాడిపై ఖండిస్తూ న్యాయవాద విధులకు హాజరు కాకుండా నిరసన ర్యాలీ నిర్వహించిన కోర్టు బార్ అసోసియేషన్ న్యాయవాదులు. నీట్ పరీక్షలకు పగడ్బందీ ఏర్పాట్లు చేయండి, అధికారులకు ఆదేశాలు. జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాలలో కంపు కొడుతోంది. మురుగు కాలువలు చెత్తా చెదరంతో ఎక్కడ చూసినా చెత్త కనిపిస్తోంది. MR digital cable TV focus. ప్రజా ఫిర్యాదులను పరిష్కరించాం. రియోపెన్ దరఖాస్తులను తక్షణమే పరిష్కరించండి. 200 దరఖాస్తులు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల పాలిసెట్ 2025 పరీక్షకు ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశాం. పాలిటెక్నిక్ కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస ప్రసాద్ వెల్లడి. వైద్య శాఖ హెల్త్ వైద్య సిబ్బందితో జీతాలలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నాం. మాలో సహనం కోల్పోయాం. నిరసన పోరాటం. నంద్యాల ప్రజావేదికలో ప్రతి అర్జీదారులకు జిల్లా కలెక్టర్ శ్రీకారం. ప్రతి ఒక్కరికి అన్నదాన సౌకర్యం సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ రాజకుమారి. బనగానపల్లె, సంజామల మండలాల్లో ఆకాశం మేఘావృతమై ఉరుములు, మెరుపులు, పెనుగాలులతో కూడిన భారీ వర్షం. నష్టపోయిన రైతులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.